Assalamualaikum, namaste, welcome to fishhuntingtackles. అన్న ఎట్లున్నారు? అందరు బాగున్నారా? సో నేనైతే బాగున్నా. సో అన్న ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అందాలని అనుకుంటున్నాను, అందరికీ షేర్ చేయండి అన్న. సో వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టు ఉంటుంది. సో చాలామంది రాడ్స్లో కన్ఫ్యూజ్ అవుతారు, ఏ రాడ్ వాడాలా, ఎప్పుడు ఎట్లా ఎక్కడ ఎక్కడ ఏ రాడ్ యూజ్ చేయాలా అని చెప్పేసి చాలామంది అడుగుతారు. అన్న ఈ 2 పీస్ రాడ్ అంటే ఏంటి, టెలిస్కోపిక్ అంటే ఏంటి, పోల్ రాడ్ అంటే ఏంటి అంటే అన్న నేను ఈ వీడియోలో మీకు చెప్పేస్తాను. సో మనం ఈ వీడియోలో దేని గురించి మాట్లాడదామంటే టెలిస్కోపిక్ రాడ్స్ గురించి చెప్తాను నేను. సో మీకు ఫస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. 2 పీస్ రాడ్ అంటే ఇదన్న, చూడండి ప్లీజ్ అన్న, మీ తమ్ముడు చాలా కష్టపడుతున్నాడు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్. ఇది 2 పీస్ రాడ్ అంటే రెండు ముక్కలు ఉంటుంది, ఇట్లా జాయింట్ చేసుకుంటే ఒక ముక్క అవుతుంది. సో దీన్ని 2 పీస్ రాడ్ అంటారు. ఇదిగోండి, ఇది 2 పీస్ రాడ్, ఓకేనా? ఇది 2 పీస్ రాడ్. ఇది మనకు సాలిడ్ ఫైబర్ రాడ్స్ మంచిగా అన్న బిగినర్స్కి. ఇవి రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఇవి ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ ఒక 10 kg, ఒక 5 kg, 2 kg ఫిష్కి ఆరామ్సే యూజ్ చేసుకోవచ్చు మీరు. బిగినర్ అంటే ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో ఫిషింగ్ వాళ్ళ కోసం ఇది చాలా బాగా పనిచేస్తుంది. మన దగ్గర అవైలబుల్ ఉంటుంది 5 ఫీట్ నుంచి 10 ఫీట్ వరకు. సో ప్రజెంట్ 8 ఫీట్ అయితే ఉంది మన దగ్గర. 10 ఫీట్ కావాలి, 9 ఫీట్ కావాలి అన్నా కూడా కొరియర్ చేద్దాము, ప్రాబ్లం. అండ్ పోల్ రాడ్ అంటే ఇది అన్న, పోల్ రాడ్ అంటే ఇది, ఓయ్ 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 ఓయ్, ఇది పోల్ రాడ్. ఇదిగోండి, ఇది ఇలా ఉంటుంది, మొత్తం పొడుగు అవుతుంది, ఓకేనా? ఇట్లా పొడుగు అవుతుంది. సో ఇది పోల్ రాడ్. మన దగ్గర పోల్ రాడ్స్ లేవు, ఇది డ్యామేజ్ అయింది, అయినా కానీ చూపించడానికి నేను వీడియోస్ చేస్తున్నాను. పోల్ రాడ్స్ ఎప్పుడు వాడాలా, ఎక్కడ వాడాలా అంటే ఇట్లా ఇంతే ఉంటుంది అన్న పోల్ రాడ్. ఇందులో మీకు 5 ఫీట్ 6 ఫీట్ల నుంచి 10-12 ఫీట్ల వరకు అవైలబుల్ ఉంటుంది అన్న. ఈ పోల్ రాడ్స్ అనేటివి మనకు అల్కగా ఉంటాయి, ఎంతో అల్కగా ఉంటాయి. సో ఫిషింగ్ చేసినప్పుడు ఇక్కడ దారం కట్టుకొని దీంతో షికారు చేయాల్సి వస్తుంది. ఇది మనకు రవాటలు, పాంప్లెట్లు, మన ఏమంటారు జిలేబీ ఫిష్లు వాటికి పనిచేస్తుంది. ఇది చాలా డెలికేటెడ్గా ఉంటుంది అన్న. ఇది ఎప్పుడు వాడాలో ఎక్కడ వాడాలంటే ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో, ఎవరైతే బాగా నేర్చుకున్నారో చేపలు పట్టడం వాళ్ళకి మంచి అలవాటు ఈ రాడ్స్ పైన, వాళ్ళకి ఇది యూస్ అవుతుంది అన్న. ఇప్పుడు ఎందుకు ఇది కొత్త వాళ్ళు వాడద్దు అంటే నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇట్లా ఉందన్న ఇది రాడ్, చేప పడ్డది, ఇట్లా లేపినామనుకోండి, ఒకవేళ 2-3 kg పడ్డప్పుడు ఇట్లా లేపితే 3-4 ముక్కలు అయిపోతుంది ఇది. దీంట్లో అంత బలం ఉండదు, 3-4 kg చేప నాపే అంత బలం ఉండదు ఈ రాడ్స్లో. చేప తగిలి జట్కా కొట్టినామా, చేప తగిలింది ఇట్లా వెనక గుంజేసుకోవాలి, ఇట్లా ఇట్లా ఇంకా గుంజేసుకొని దారం పట్టుకొని తీసుకునే తప్పించి ఈ రాడ్తోని మీరు ఇట్లా లేపి నేను గడ్డకేస్తా అంటే ఈ రాడ్ 3 ముక్కలు అవుతుంది, చేప అటైపోతుంది. ఇది ప్రొఫెషనల్స్ కోసమే అన్న. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు, కానీ నేను చెప్పినట్టు మాత్రమే వాడాలి. ఇది ఇట్లా జట్కా కొట్టినామా, ఇట్లా ఇంకా గుంజేసుకున్నామా, ఇది గుంజేసుకొని చేప గడ్డ మీద వేసినామా అంతే ఉంటుంది దారం పట్టుకొని. కానీ నేను రాడ్తోనే లేపుతా అంటే రాడ్ మాత్రం విరిగిపోతుంది. ఇది అర్థమైంది అనుకుంటున్నా. పోల్ రాడ్, 2 పీస్ రాడ్, అలాగే టెలిస్కోపిక్ రాడ్. టెలిస్కోపిక్ రాడ్ అంటే ఇది. సో దీని డిఫరెన్స్ కూడా ఒకసారి చూసుకోండి మీరు.
ఇది టెలిస్కోపిక్ రాడ్ అన్న. టెలిస్కోపిక్ రాడ్ అంటే ఇది కూడా సేమ్ పోల్ రాడ్ లాగానే ఉంటుంది, లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ చూడండి, ఇది గైడ్స్ వస్తాయి. ఈ గైడ్స్లో నుంచి దారం తీసుకోవాలి. అండ్ ఇక్కడ మిషన్ సెట్ అవుతుంది, ఇక్కడ ఇట్లా మిషన్ సెట్ అయిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే తీసుకుపోయినాక ఇక్కడ దారం కట్టుకుంటారు అన్న, ఇక్కడ తెలియదా, ఇక్కడ దారం కట్టి షికారు చేస్తారు, ఇక్కడ ఇరిగిపోతుంది దారం. ఇప్పుడు ఇక్కడ కట్టుకోవాలా, ఇక్కడ లాస్ట్లో దారం కట్టుకొని గైడ్స్లో నుంచి మొత్తం తీసుకొని అప్పుడు షికారు చేయాలా. సేమ్ అన్న ఇది కూడా ఎప్పుడు అంటే మీకు ఒక 2 kg 1 kg half KG కోసం పనికి వచ్చేదానికి వాడుకోవచ్చు. ఇది కూడా సేమ్ జట్కా కొట్టినామా, ఇట్లా ఇంకా గుంజేసుకున్నామా, దారం బట్టి పడేసినామా గడ్డ మీదకి చేప అంతే. దీనిపైన కూడా నేను లేపుతా చేప అంటే ఇరిగిపోతుంది. ఎందుకు ఇరిగిపోతుంది అంటే తక్కువ రేట్లో కొన్నప్పుడు మాత్రం ఇరిగిపోతుంది అన్న. ఇందులో కూడా చాలా క్వాలిటీలు వస్తాయి మనకు. 500 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 5,000 రూపాయల వరకు కూడా పోతుంది, 5,000 10,000 వరకు కూడా పోతుంది. కాకపోతే మనం ఏంటంటే బిగినర్స్కి చాలా తక్కువలో కావాలి అన్న అంటారు కాబట్టి ఇది టెలిస్కోపిక్ రాడ్ 7 ఫీటు మన దగ్గర 600 రూపీస్లో ఉంది. ఇది మన దగ్గర వచ్చే ప్రైస్, ఓకేనా? 600 రూపీస్లో ఉంది. ఇంకా ఎక్కువ తీసుకుంటే చాలా ఇంకా కొంచెం డిస్కౌంట్ చేసే ఛాన్సెస్ ఉంటాయన్న. 7 ఫీట్ వచ్చేసి 600 రూపీస్లో ఉంది. అలాగే 8 ఫీట్ రాడ్ వచ్చేసి మీకు 700 రూపీస్లో ఉందన్న. ఇది చూడొచ్చు అన్న. ఇది హంటర్ కంపెనీ రాడ్ కనిపిస్తుంది, ఓకే ఉల్టా అయిపోయింది. ఇది హంటర్ కంపెనీలో 8 ఫీట్ ఉంది. అలాగే అకుమాలో 7 ఫీట్ అవైలబుల్ ఉంది మనకు. మంచి ప్రీమియం క్వాలిటీ రాడ్స్ ఇవి కూడా. ఒక్కొక్క 2 kg నుంచి 1 kg half KG fishes పట్టుకోవడానికి ఇది ఆరామ్సే యూజ్ చేసుకోవచ్చు మీరు. అలాగని మీరు ఎక్స్ట్రీమ్ హెవీ చేస్తాను అంటే 2 పీస్ తీసుకోవాలా. నార్మల్ అన్న నాకు షికార్ చేయడం వస్తుంది, నేను నేర్చుకున్నాను, జట్కా కొట్టేసి ఇట్లా ఇంకా కనుక్కొని చేప గడ్డ మీద వేసుకున్నాను అన్న దారం పట్టుకుని అంటే తీసుకోవచ్చు. ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఇట్లా లేపి అట్లా గడ్డ మీదకి పడేయచ్చు ఈ రాడ్ మీద, టెన్షన్ ఏం లేదు. అంతేకాని ఒక 2 kg 1.5 kg తగిలినప్పుడు ఇట్లా లేపుకుంటే గడ్డ మీద వేస్తా అంటే రాడ్ 3 ముక్కలు అవుతుంది. నేను మీకు మంచి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, మీరు అందరూ అర్థం చేసుకోవాలా. అన్న నేను వాడుకుంటా చేసుకుంటా అంటే మీ ఇష్టం అన్న. ఎందుకంటే నేను మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పేస్తున్నాను అన్న. మీరు లాస్ అవ్వద్దు. ఒక్కసారి పైసలు పెడుతున్నామంటే పైసలు ఎట్లా వస్తాయన్న, కష్టపడితేనే పైసలు వస్తాయి కదా. మనం ఏదో ఫిషింగ్ హాబీ కోసము థ్రిల్ కోసము తీసుకుంటాం కాబట్టి మంచి రాడ్స్ తీసుకోవాలి. ఇవి కూడా మంచియే, ఎప్పుడు మనం దీన్ని జాగ్రత్తగా యూజ్ చేస్తే మంచిది. అడ్డం దొడ్డం యూజ్ చేస్తే ఇరిగిపోతాయి. సో టెలిస్కోపిక్ రాడ్స్ గురించి నేను వీడియో చేశాను. ఇందులో మనకు 500 రూపీస్ నుంచి 10,000 15,000 వరకు కూడా రేంజ్ ఉంటుంది. మన రేంజ్ బట్టి మనం తీసుకోవాలా. ఎప్పుడైతే బిగినర్స్ కోసం చూపించాను, దీని తర్వాత నెక్స్ట్ టెలిస్కోపిక్ చేస్తే ఒక 1000 రూపీస్ 1500 ఆ మధ్యలో చేశాను అన్న రాడ్స్ మీకు ఆ రేంజ్లో చూపిస్తాను. సో ఇవి బిగినర్స్ రాడ్స్. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. అన్న ఏమన్నా తప్పు చెప్పుంటే సారీ, అర్థం చేసుకోండి. సో మీకు ఇంకా దీనికంటే మంచి ఇన్ఫర్మేషన్ తెలిస్తే కింద కామెంట్ చేయండి అన్న. ఎవరైతే ఫిషింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పాత వాళ్ళన్నా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అన్న, మంచి ఇన్ఫర్మేషన్.
అందరికీ దొరకాలని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే చెప్పారన్న ఎవరు ఈ రాడ్ వచ్చింది ఆ రాడ్ వచ్చింది తీసుకోండి బాగుంటుంది అంటారు, కానీ నాలాగా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అంటే చాలా కష్టం. నేను చెప్తున్నానంటే మన అందరికీ ఉపయోగపడాలని చెప్తున్నాను అన్న. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. So like, share and subscribe అన్న. Thank you for watching.